నేనేది అన్నా బాగుంది కన్నా అంటూనే ముద్దాడుతావే, నీవే నా పక్కనుంటే చాలే. కష్టాలు ఉన్నా కాసేపు అయినా రాజాల పోజు కొడతానే, నీవే నా పక్కనుంటే చాలే. కలతలు కనబడవే నువ్వు ఎదురుగా నిలబడితే, గొడవలు జరగవులే ఒడిదుడుకులు కలగవులే. అరక్షణమైనా అసలెప్పుడైనా కోపం నీలోనా ఎప్పుడైనా చూసానా? పుణ్యమేదో చేసి ఉంటానే నేడు నేను నిన్ను పొందానే, ఎన్ని జన్మలైనా అంటానే నా favourite నా పెళ్ళామే. నాడు బ్రహ్మ కోరి రాసాడే నీకు నాకు ముడి వేసాడే, ఎన్ని జన్మలైనా అంటానే నా favourite నా పెళ్ళామే. ఓ ఆ హే ఉదయం నిలచ ఉన్న వేచుంటానే, నువ్వే ముద్దిచ్చేదాకా మంచం దిగనే. ఏ నీతో తాగేస్తూ ఉంటే కప్పు కాఫీ కొంచెం బోరంటూ ఉన్న కాదా మాఫీ. మన గదులే ఇరుకువి కానీ మన మనసులు కావే, ఎగరడమే తెలియదు కానీ ఏ గొలుసులు లేవే. నువ్వు అన్న ప్రతి ఒక్క మాట సరిగమ పదని సపాట, గుండె కూడా చిందులేసేనంట చూడే ఈ పూట. ఓ పుణ్యమేదో చేసి ఉంటానే నేడు నేను నిన్ను పొందానే, ఎన్ని జన్మలైనా అంటానే నా favourite నా పెళ్ళామే. నాడు బ్రహ్మ కోరి రాసాడే నీకు నాకు ముడి వేసాడే, ఎన్ని జన్మలైనా అంటానే నా favourite నా పెళ్ళామే.